మీరు ఆ క్వశ్చన్
వెనక గణేష్ కొద్ది వెనక్కి
నారాయణ అన్న కొంచెం వెనక్కి జరుగు.
నేను క్లారిటీ ఇస్తాను.
ఓకే.
సంపద జరుగు సంపద.
సో రేపు భద్రాచలంలో జరగబోయే కళ్యాణం చాలా చక్కగా నిర్వహించడానికి జిల్లా యంత్రాంగం తరపు నుండి, తర్వాత టెంపుల్ తరపు నుండి కూడా చాలా విస్తృతమైన ఏర్పాట్లు చేయడం జరిగింది.
నేను నాకే సైడ్ ఫ్రేమ్ ఉంది కదా, నేను గిట్ట జరగను, నువ్వు అటు జరుపాడు. నారాయణ అన్న కొంచెం వెనక్కి జరగ.
భక్తులందరికీ సౌకర్యం సౌకర్యాలు రకరకాలుగా కల్పించారు. ఈ ఎండల దృష్ట్యా కూడా ఎవరు కూడా సఫర్ సఫర్ కాకుండా ఉమ్, ఈ పండాల్స్ వేయటం కానివ్వండి, మంచినీళ్ళు కానివ్వండి, వైద్య సదుపాయాలు కానీ ఆ, సమస్త ఏర్పాట్లు కూడా పూర్తయినాయి. భక్తులందరూ కూడా రేపు కళ్యాణాన్ని చక్కగా వీక్షించవచ్చు. కళ్యాణానికి లైవ్ టెలికాస్ట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు జరిగిన ఎదుర్కోలు కార్యక్రమం కూడా లైవ్ టెలికాస్ట్ చేశారు.
పోవట్లేదు సంపద
ముత్యాల తలంబ్రాలు, పట్టు వస్త్రాలు ఎవరు సమర్పిస్తున్నారు?
అన్న.
నారాయణ
లోగో ఇటు పక్క పెట్టండి అన్న.
రేపు రాష్ట్ర ప్రభుత్వం తరఫున నేను చీఫ్ సెక్రటరీగా సమర్పిస్తాను.
భాస్కర్ అన్న, ఇది జరుగుతుంది లోగో.
భక్తులకి కొంత అంటే వేడిగా ఉంది, కొన్ని ఇబ్బందులు ఎదురవుతున్నాయి. దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళకి సరైనటువంటి సౌకర్యాలు సరిగా లేవని కొంతమంది అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.
సరిగ్గా పెట్టి కెమెరా.
మిడిల్ ఫ్రేమ్.
అంటే ఇప్పుడు ఎండలు అనేది మన కంట్రోల్లో లేదు, కానీ ఉమ్, భక్తుల సౌకర్యార్థం ఎన్ని ఏర్పాట్లు చేయాలో అన్ని ఏర్పాట్లు ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా.
నారాయణ అన్న కొంచెం తల వెనక పెట్టరా.
ఇక్కడ ఈ పందిర్లు కానివ్వండి, మంచినీళ్ళు కానివ్వండి, వైద్య సదుపాయాలు కానివ్వండి, తర్వాత షెల్టర్స్ కానివ్వండి, భోజనాలు, కూలర్స్, ఎల్ఈడి స్క్రీన్స్ అన్ని కూడా ఉమ్, శాయశక్తులా చేయడం జరిగింది.
లోగో జరుపుకోండి బిగ్ టీవీ.
అయితే ఈ ప్రాంతం ఎంత కెపాసిటీ హోల్డ్ చేయగలదో ఆ, దాన్ని వీలైనంత స్ట్రెచ్ చేసే ఏర్పాట్లు అనేది చాలా విస్తృతంగా చేయడం జరిగింది. అంటే ఏడాది ఏడాదికి భక్తులు పెరుగుతున్నారు, ఏడాది ఏడాదికి చేసే ఏర్పాట్లు కూడా అంతే విస్తృతంగా పెంచడం జరుగుతుంది.
గవర్నర్ పట్టాభిషేకానికి ఎవరు పట్టు వస్త్రాలు సమర్పిస్తారు మేడం?
ఎన్నడూ లేని విధంగా ఈసారి పదివేల రూపాయలు సెక్టార్ ఒకటి ఏర్పాటు చేశారు. కారణం ఏంటంటే?
ఒక్కళ్ళు అడగండి అబ్బా.
గవర్నర్ పట్టాభిషేకానికి కార్యక్రమం ఎవరు నిర్వహిస్తారు? అంటే పట్టా పట్టాభిషేక కార్యక్రమానికి
పట్టాభిషేకం
గవర్నర్ గారు పట్టాభిషేకాన్ని గవర్నర్ గారు
గవర్నర్ గారు వస్తున్నారు.
గవర్నర్ వస్తారు
దంపతులు
అయితే సరే.
వస్తున్నారు.
వస్తున్నారు వస్తున్నారు.
గవర్నర్ దంపతులు ఆల్రెడీ ప్రోగ్రామ్ ఇష్యూ.